పార్టీకి కార్యకర్త వెన్నెముక. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే వెన్నెముకలని, అలాంటి ఉత్తమ కార్యకర్తలను సన్మానించడమే తమ కర్తవ్యమని కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నియోజకవర్గంలోని మండలాలు, బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉత్తమ సేవలు అందించిన కార్యకర్తలకు ఈ సన్మానం చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ నోట్ల సుప్రజామురళి, ఆ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు YV Seshaiah, CH Venkateswara Reddy, Buchireddypalem urban rural party అధ్యక్షులు శ్రీనివాసులు, జగదీష్లతో పాటు మాజీ Karnataka chairman Y Govardhan Reddy, Y Ramakrishna Reddy, పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ,
అందరికీ చెప్తున్నాను, నా సోదర సోదరీమణులకి, కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, జనవరి 1లో నేను ఉండను, ఎవరు రావద్దు, ఏ షాల్స్ కొనొద్దు, ఏ బొకేలు కొనొద్దు. ఎవ్వరు జనవరి 1 ఫస్ట్ అయిపోద్ది, ఆ రోజు నేను ఉండను. పక్క రోజు మళ్ళీ జనవరి 1 కాదు, గుర్తుపెట్టుకోండి. అందరికీ ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నాయకులు, అభిమానులు అందరికీ
ఏమయ్యా, బాగున్నారా?
గారు ఆర్గ గారిని ప్రార్థిస్తున్నాం.
బెజవాడ గోవర్ధన్ రెడ్డి గారిని కూడా మేడం గారు సన్మానిస్తున్నారు. ధన్యవాదాలు. తర్వాత భూలోకం విజయ్ కుమార్ ఆర్గనైజింగ్ సెక్రటరీ వేదిక, అంగిరేకుల కృష్ణప్రసాద్ సెక్రటరీగా ఎన్నికైనందున వారిని మేడం గారిని సన్మానించవలసిందిగా ప్రార్థిస్తున్నారు. తర్వాత వై వెంకటరమణమ్మ సెక్రటరీగా.
నమస్కారం. వేదిక పైన
దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రండి అయ్యా.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకురాలు గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా అందరికీ కూడా ఈరోజు ముక్కోటి సందర్భంగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎంపిక చేసినటువంటి కార్యకర్తలందరూ కూడా అవార్డు ప్రదానం చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశ చరిత్రలో కార్యకర్తలు గుర్తించి కార్యకర్తలకు సముచితమైన గౌరవం ఇచ్చి వారు చేసిన పనికి ప్రోత్సహించేస్తున్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ అధ్యక్షులుగా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ బాధ్యతలు చేపట్టినా, నారా లోకేష్ గారు పార్టీని నడిపిస్తున్నా కూడా వీరి ముగ్గురు లక్ష్యం కూడా కార్యకర్తల యొక్క సంక్షేమము, కార్యకర్తల యొక్క ప్రాధాన్యత అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఈరోజు మనం ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కార్యకర్తే అధినేత అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు పార్టీ తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా రాజకీయాల్లో అనేక రాజకీయ పార్టీలు మీరందరూ కూడా చూసింటాం, మనందరూ కూడా.
గ్రామం నుండి శ్రీనివాసరెడ్డి గూడూరు, వెంకటరమణారెడ్డి గూడూరు, భరత్ కోవూరు, చల్లాయపాలెం గ్రామం నుండి భరత్, కుమార్ సూరపాక. అందరూ తొందరగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మల్లికార్జునరావు తమ్మిరెడ్డి, నీలిమ మల్లంబాకు, కిషోర్ కుమార్ పంగులూరు, వినోద్ కుమార్ సోనగిరి, సల్మాన్ షేక్, వనజ పనేటి, ప్రవీణ బాలు, చంద్రశేఖర్ నేతి, మోనిక సూరపాకు, మల్లీశ్వరమ్మ మల్లు రావాల్సిందిగా కోరుతున్నా. మల్లేశ్వరమ్మ మల్లు.
వెంకటేశ్వర రెడ్డి అన్న ప్రధాన కార్యదర్శిగా, ఎంవి శేషయ్యన్న వైస్ ప్రెసిడెంట్ గా, పి చెంచు కిషోర్ యాదవ్ అధికార ప్రతినిధి, Bezawada Malleswari organising secretary, Bhulokam Vijay Kumar organising secretary, అలాగే అంగిరేకుల కృష్ణప్రసాద్ సెక్రటరీ, why Venkataramanamma సెక్రటరీగా వీళ్ళందరూ మనకి పార్టీ పదవులు వీళ్ళందరినీ కూడా అలంకరించే రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఇలాంటి ఉన్నత పదవులు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. మనకు అందరికీ కూడా తెలుసు, ఒక కాన్స్టిట్యున్సీలో కొన్ని పదవులు ఉంటాయి. ఆ పదవులు ఒకసారి ఒకరికి వస్తాయి, ఇంకోసారి ఇంకొకరికి వస్తాయి రొటేషన్లో. కాబట్టి ఎవరు నిరాశపడాల్సిన పని లేదు. కార్యకర్తే అధినేత అని మనం అనుకుంటే ఒకసారి ప్రతి కార్యకర్త నాయకుడే. ప్రతి ప్రజలకి ఎక్కడ కష్టం వస్తుందో అక్కడ నేనున్నాను అని వెళ్తారో వాళ్ళందరూ కూడా నాయకులే అని చెప్పి నేను చెప్తున్నాను. నాయకత్వ లక్షణమే అది. మనం నాయకుడే అవ్వక్కర్లేదు, మనకు ఒక హోదానే అక్కర్లేదు. 10 మందికి సాయం చేస్తే నువ్వు నాయకుడివే కాకుండా పోవు, తప్పకుండా నాయకుడు అవుతావు. వాళ్ళు ఆ 10 మందిలో నిన్ను ఎంతో ఎత్తుగా చూసుకొని మా నాయకుడు అనుకుంటారు. అదే నాయకత్వ లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు మీరు మీ ఊర్లలో, మీ గ్రామాలలో, మీ వార్డులలో ఎవరైతే పేద ప్రజలకి, మీ తోటి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు నిలబడతారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాయకులే అని చెప్పి నేను ఈరోజు మీకు అందరికీ తెలియజేసుకుంటాను. రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే పార్టీ, ఒకే నినాదం, అది తెలుగుదేశం పార్టీ. దానికి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. మనకి గ్రూపులు లేవు, వేరే వేరే వర్గాలు లేవు, ఏమీ లేవు. మనదంతా ఒకే గ్రూపు, ఒకే కుటుంబం. అది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం అని చెప్పి మీరందరూ గుర్తు పెట్టుకొని కలిసిమెలిసి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. ఎంతోమంది నిరుద్యోగులు మెగా డిఎస్సి కోసం కష్టపడిన వాళ్ళకందరికీ తొలి సంతకం పెడతామని చెప్పాము, వాళ్ళందరికీ ఉద్యోగాలు రావడం జరిగాయి. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి కానిస్టేబుల్స్ పోస్టింగ్ లేకుండా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మత్స్యకార భరోసా ఇచ్చుకున్నాం. స్త్రీ శక్తి పథకం కింద మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ ఇచ్చాం. 3 సిలిండర్లు ఇస్తామని చెప్పాము, ఆల్రెడీ 2 ఇచ్చాము. అన్నదాత సుఖీభవ చేసుకున్నాం. 2 సార్లు ఆల్రెడీ రైతులకు అందరికీ మనం అకౌంట్లలో వేయడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో వాళ్ళకి ధాన్యం కొనుగోలుకి మరిన్ని కొనుగోలు కేంద్రాలు తెరిచి మంచి రేటు కూడా ఇప్పిస్తామని చెప్పి కూడా మనం అనుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మనం తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం, అది మాట నిలబెట్టుకున్నాం. ఇలాగా ప్రతి ఒక్కటి మనం ఏదైతే మనం మాట ఇచ్చామో అవన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు మన రోడ్లు ఎంత అతలాకుతలం అయిపోయినాయో, ఎంత గుంతలు పడిపోయినాయో మీరందరూ నిత్యం nellore కి వచ్చే మీ ఊర్ల రోడ్లు చూసుంటారు. ఈరోజు ఆ రోడ్లన్నీ మనం ఇంచుమించు 70% రోడ్లు మనం సరి చేసుకోగలిగాం. రాబోయే రోజుల్లో కొరవది కూడా చేస్తాం. అలాగే బుచ్చిరెడ్డిపాలెంలో కానీ కోవూరులో కానీ ప్రతి వార్డులో రోడ్లు, డ్రైన్లు అవి కూడా పెట్టడం జరిగింది. చాలా రోడ్లు ఇంచుమించు మనం అధికారంలోకి వచ్చినాక కోవూరు కాన్స్టిట్యున్సీలో నిలిచిపోయి ఉంటే, అంటే రాళ్ళేసి నిలిచిపోయి ఉన్న అవి కాకుండా మనం సొంతంగా 100 కోట్ల వరకు ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పనులు చేసుకోగలిగాం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం బుచ్చి మున్సిపాలిటీని సెకండ్ గ్రేడ్కి అప్గ్రేడ్ చేసుకోగలిగాం. ఇప్పుడు మనకి మున్సిపాలిటీని రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దుకోబోతున్నాం. సో ఇలాగా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో చేసుకున్నాం. కోవూరు ప్రజలందరూ అన్నిటికన్నా ఒక్క మేడం మమ్మల్ని ఇసుకెత్తుకోవడం లేదు, మట్టి ఎత్తడం లేదు, మాకేమి ఇదవనీయటం లేదు అని మీరు తిట్టుకోవడం తప్పితే ఇంకా నాకు తెలిసి అయితే నేను మీకు ఎటువంటి ఇది చేయటం లేదు. అవి రెండు నేను చేయలేను కూడా మీరు తిట్టుకున్నా కూడా. కాబట్టి మనం మనకున్న దాంట్లో మన ఊర్లని, మన గ్రామాల్ని, మన వార్డుని బాగుపరుచుకొని రాబోయే రోజుల్లో మనం ఇంకా మరింత ఒకవైపు ఎంతో సంక్షోభంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ప్రజలకి అందియాలి అని ఈ వయసులో ఆయన పడుతున్న తపన చూసి మనకి ఇప్పుడు వరకు 18 నెలల్లోనే ఇంత చేశారు, రాబోయే రోజుల్లో ఇంక ఎంతో చేస్తారనే ఆశతో మనమందరం ఎదురు చూడాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇళ్ళు, మీకు నేను ఎప్పుడు ప్రతిసారి ఆ ఇళ్ళ గురించి చెప్తానే ఉంటాను, ఎందుకంటే నేను ఏ ఊరికి వెళ్ళినా నన్ను ఇల్లులే అడుగుతుంటారు కాబట్టి ఆ ఇళ్ళ సమస్యను కూడా త్వరలో తీరుస్తానని చెప్పి మీకు అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఉత్తమ కార్యకర్తలుగా ఎన్నికయ్యారో వాళ్ళకి సన్మానం చేయాలి అని చెప్పి మన పార్టీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఇలాగా ఇంకా ముందు ముందు కూడా మీ కష్టానికి ఫలితం తప్పకుండా ఉంటుంది అని కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముత్యాల శ్రీదేవి, దర్శి హరీష్.
పద్మావతి గారు, సుధాకర్ రెడ్డి ఇప్పగుంట, రాజశేఖర్ ముత్యాల, శ్రీదేవి ముత్యాల, వింజం పద్మావతి, పురంధర్ సోమ, నాగరాజు గుత్తికొండ, శ్రావణ్ విరాల, రవికుమార్ గోనుగుంట, ప్రసాద్ బాబు చింతాల, అనిల్ కుమార్ అనిల్ కుమార్ విశ్వనాథం, లోకేష్ గూడూరు, అబ్దుల్ సత్తార్ షేక్, అనీష్ షేక్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నా. వీరందరూ కూడా చదివేశారు. శ్రావణ్ వీరల, రవికుమార్ గోనుగుంట, ప్రసాద్ బాబు చింతాల, అనిల్ కుమార్ విశ్వనాథం, లోకేష్ గూడూరు, అబ్దుల్ సత్తార్ షేక్, అనీష్ షేక్ అందరూ వరుసలో ఉండవలసిందిగా కోరుతున్నాం. ఉత్తమ కార్యకర్తలైన మీరంతా కూడా మన యొక్క ప్రియతమ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీ యొక్క ప్రశంసా పత్రాలను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తరువాత రూరల్ వాళ్ళు కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టిన కార్యక్రమాన్ని మీ భుజాలపైన వేసుకొని కోవూరు కాన్స్టిట్యున్సీని ముందు అడుగులో నిలిపిన ప్రతి కార్యకర్తకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వేదిక మీదున్న నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఈరోజు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను 18 నెలల క్రితం ఎలక్షన్స్ టైంలో మీ ముందుకి ఎమ్మెల్యేగా అసలు మీరెవరు నాకు తెలియని ఒక కొత్త మనిషిగా మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఇంతమంది నాయకులు నాతో కలిసి నడుస్తున్నారంటే, ఇంతమంది కార్యకర్తలు నాతో కలిసి ఉన్నారంటే, మిమ్మల్ని అందరినీ చూస్తే ఈరోజు నిజంగా మీ అందరి కష్ట ప్రయత్నమే నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడి ఉన్నాను. అలాగే మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఏవైతే మాట ఇచ్చామో, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఏమేమైతే చేస్తామని చెప్పారో అవన్నీ కూడా జరిపారు. కానీ ముందుగా ఆయన చెప్పింది కార్యకర్తలే నా బలం, కార్యకర్తే అధినేత అని చెప్పారు. ఈరోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ప్రతిపక్ష పార్టీలు అవ్వచ్చు, కొన్ని మీడియాలు అవ్వచ్చు, ఎవరు ఎన్ని మాట్లాడినా కొత్తగా వైసీపీలో నుంచి వచ్చారు, వాళ్ళదే బలము, వాళ్ళదే రాజ్యము కోవూరు కాన్స్టిట్యున్సీలని మాట్లాడలాంటి లేకుండా ఈరోజు ప్రతి కార్యకర్తకి, తెలుగుదేశం నాయకుడికి పదవులు ఇవ్వడం జరిగింది, గౌరవం ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఏ కార్యకర్త అయితే నా కోసం కష్టపడ్డాడో ఆ కార్యకర్త కష్టం వచ్చిందమ్మా నా ఇంటి తలుపు తడితే ఆ కార్యకర్తకి అన్యాయం జరగకుండా ఆ కార్యకర్తకి న్యాయం జరిగే విధంగా నేను చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ జెండాలు మోసి కేసులు పెట్టించుకొని పోలీస్ స్టేషన్లో ఉండి పార్టీని మోసిన నాయకులందరూ ఈరోజు మన పార్లమెంటు నియోజకవర్గ సభ్యులుగా వాళ్ళకందరికీ ఈరోజు పదవులు లభించాయి. అలాగే ప్రతి ఒక్కరూ కార్యకర్తే నాయకుడు, కార్యకర్తే అధినేత అనే నినాదంతో ఈరోజు వాళ్ళ టర్న్, ఈరోజు వాళ్ళు ఆ కష్ట సమయంలో అండగా పార్టీకి ఉన్నారు కాబట్టి ఈరోజు వాళ్ళని పార్టీ పదవులతో అలంకరించింది. అలాగే ఈ కష్టపడిన కార్యకర్తలకు కూడా మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరికి నేను కానీ ఏ కార్యకర్తకి అన్యాయం జరగనీయమని నేనంతా మీకు అండగా ఉంటానని, మీరు ఏ రకంగా అయితే నన్ను మీ గుండెలో పెట్టుకొని నన్ను గెలిపించారో అదే రకంగా నేను మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్పి కార్యకర్తలకి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి మరోసారి మాటిస్తున్నాను. వీటిని అన్నిటితో కలిసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, మనం అధికారంలోకి వస్తే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీకి అది ఎంతో ఉపయోగపడింది. వెంటనే ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. పెన్షన్ ఇస్తామని చెప్పారు. అది ఈ రోజుకి 18 నెలలు అయితే 18 నెలలు ఇప్పుడు రేపు ఎల్లుండి మనకి 1వ తేదీ న్యూ ఇయర్ కాబట్టి అందరూ పండుగ వాతావరణంలో ఉంటారని 31వ తేదీ అయిన రేపే పెన్షన్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. మామూలుగా ఎవరైనా అయితే మనమున్న ఈ రాష్ట్రం ఉన్న ఈ కష్ట పరిస్థితుల్లో ఒక రోజు దాటితే రెండో తేదీ ఇవ్వచ్చులే అనుకుంటారు. కానీ అలా కాదు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని పండగ కన్నా ముందు ఒక రోజు రేపే.